అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేనివారు, చాలా పేదవారు అని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈ రోజు మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు మీ సహాయం కోరుతూ వస్తారు. మీరు వారిని సహాయం చేస్తారా లేదా కామెంట్లో తెలియచేయండి. అయితే మీకు కీర్తి ప్రతిష్టలు అయితే లభిస్తాయి. ప్రయత్న కార్యాలు దిగ్విజయాన్ని సాధించగలుగుతారు. మీ మీద మీకు నమ్మకం చాలా ఉంటుంది. ఆకస్మిక లాభం కూడా ఉంటుంది. ఇక ధనలాభం వల్ల మీరు అన్ని పనులను చాలా మంచిగా చేయగలుగుతారు. శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. విందులు వినోదాలకు ఈ రోజు దూరంగా ఉంటే మేలు. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మానసిక ఆందోళనతో ఉంటారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో మీకు ఆటంకాలు ఎదురయ్యే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరమవుతుంది. తోటి వారితో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించటం మంచిది. వ్యాపార విషయంలో చూస్తే వ్యాపార మూలకంగా ధన నష్టం కలిగే అవకాశాలున్నాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ విషయాల్లో ఆసక్తితో ఉంటారు. స్త్రీలు స్త్రీల విషయంలో చూస్తే స్త్రీలు విశ్రాంతి తీసుకోవడం అవసరం అవుతుంది. లేకపోతే వారికి ఈ రోజు నడుము నొప్పి, మెడ నొప్పి, వల్లు నొప్పులు వంటి సమస్యలు అయితే ఎదురవుతాయి. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం అయితే సుగమమవుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ప్రయాణాల జాగ్రత్త అవసరమవుతుంది. అనవసరంగా డబ్బు ఖర్చు అవడంతో ఆందోళన ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు అయితే పరిష్కరించబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. ఆకస్మిక ధనలాభంతో రుణ బాధలు తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. ఇక కుటుంబ పరిస్థితులు అయితే సంతృప్తికరంగానే ఉంటాయి. ఇతరులతో గౌరవింపబడే ప్రయత్నాల్లో సఫలమవుతారు. కుటుంబ పరిస్థితులలో మీకు ఈ రోజు చూసినట్లయితే కొన్ని మార్పులు అయితే కనిపించడం జరుగుతుంది. ఈ రోజు మీరు మానసిక ఆందోళన కలిగించే విషయాలకు దూరంగా ఉంటే మేలు. ప్రతి పని ఆలస్యంగా పూర్తి అవుతుంది. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. విమర్శలకు ఎదుర్కోవాల్సి వస్తుంది. శుభకార్య ప్రయత్నాలు చేసేటప్పుడు కొన్ని ఆటంకాలు ఉంటాయి. వాటిని మీరు తొలగించుకోగలుగుతారు. ఇక ఆకస్మిక లాభాలు కూడా ఉంటాయి. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. మీరు సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధిస్తారు. పరాక్రమ మీ పరాక్రమాన్ని ఇతరులు గుర్తిస్తారు. శత్రు బాధలు అయితే తొలగిపోతాయి. వృత్తిరీత్యా అనుకూల స్థానచలనం కూడా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతారు. పోట్లాటలకు దూరంగా ఉండటం మంచిది. అనారోగ్య బాధలను అధిగమించడానికి ఔషధ సేవ తప్పదు. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో తొందరపాటు అయితే పనికిరాదు. కుటుంబ కలహాలు అయితే దూరం అవుతాయి. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. వృధా ప్రయాణాల వల్ల అలసట చెందుతారు. అందరితో స్నేహంగా ఉండటానికి ప్రయత్నించండి. ఆర్థిక ఇబ్బందులు అయితే స్వల్పంగా ఉంటాయి. లక్కీ సంఖ్య అరవై ఐదు. లక్కీ కలర్ అయితే బఠానీ ఆకుపచ్చ. నేటి పరిహారంలో దత్తాత్రేయ వచ్చే కవచ స్తోత్రాన్ని పారాయణము చేట సూర్య భగవానుని పూజించడం వల్ల మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.